భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 239A నిర్దిష్ట కేంద్రపాలిత ప్రాంతాలకు స్థానిక శాసనసభలు లేదా మంత్రుల మండలి లేదా రెండింటిని ఏర్పాటు చేయడానికి సంబంధించినది. దాని నిబంధనల వివరణ ఇక్కడ ఉంది. స్థానిక సంస్థల ఏర్పాటు. పార్లమెంటరీ అధికారం. కేంద్రపాలిత ప్రాంతం పుదుచ్చేరికి స్థానిక పాలక మండలిని సృష్టించే అధికారం పార్లమెంటుకు ఉంది. శాసనసభ దీనిని పూర్తిగా ఎన్నుకోవచ్చు లేదా పాక్షికంగా నామినేట్ చేయవచ్చు మరియు పాక్షికంగా ఎన్నుకోవచ్చు. మంత్రుల మండలి ఈ సంస్థ నిర్వచించబడిన పాత్రలు మరియు బాధ్యతలతో రాష్ట్రాలలో ఉన్న వారిలాగానే పనిచేస్తుంది. 2. పార్లమెంట్ కేంద్రపాలిత ప్రాంతం కోసం శాసనసభ మరియు మంత్రి మండలి రెండింటినీ ఏర్పాటు చేయగలదు. చట్టంలో స్పెసిఫికేషన్. ఈ సంస్థల యొక్క నిర్దిష్ట రాజ్యాంగం, కూర్పు, అధికారాలు మరియు విధులు పార్లమెంటు ఆమోదించిన చట్టం ద్వారా వివరంగా మరియు నిర్వచించబడతాయి. కానీ సవరణ నిబంధన ఆర్టికల్ 368 మినహాయింపు ఆర్టికల్ 239A 1 ప్రకారం కేంద్రపాలిత ప్రాంతాల కోసం స్థానిక శాసనసభలు లేదా మంత్రుల కౌన్సిళ్లను సృష్టించడం కోసం రూపొందించిన ఏదైనా చట్టం ఆర్టికల్ 368 ప్రకారం రాజ్యాంగానికి సవరణగా పరిగణించబడదు. ఆర్టికల్ 368 రాజ్యాంగాన్ని సవరించే విధానాన్ని వివరిస్తుంది. ఈ స్థానిక పాలక సంస్థలను రూపొందించడానికి మరింత కఠినమైన సవరణ ప్రక్రియ అవసరం లేదని మరియు సాధారణ శాసన ప్రక్రియల ద్వారా చేయవచ్చునని ఈ నిబంధన నిర్ధారిస్తుంది. సారాంశంలో ఆర్టికల్ 239A కేంద్రపాలిత ప్రాంతం పుదుచ్చేరిలో స్థానిక పాలనా నిర్మాణాల స్థాపనకు ఫ్రేమ్వర్క్ను అందిస్తుంది. ఇది అధికారిక రాజ్యాంగ సవరణ అవసరం లేకుండా పార్లమెంటరీ చట్టం ద్వారా శాసనసభ మరియు మంత్రుల మండలిని ఏర్పాటు చేయడానికి అనుమతిస్తుంది. భారత సంవిధానము భాగము 8 సంఘ రాజ్యక్షేత్రములు. ఆర్టికల్ 239A కొన్ని సంఘరాజ్య క్షేత్రములకు స్థానిక శాసన మండలులను లేక మంత్రి పరిషత్తులను లేక రెంటిని ఏర్పాటు చేయుట. 1. పార్లమెంటు శాసనము ద్వారా పుదుచ్చేరి సంఘరాజ్య క్షేత్రము కొరకు శాసనములో వేరువేరుగా నిర్దిష్టపరచబడిన సంఘటనము, అధికారములు మరియు కృత్యముల కొరకు. ఏ.
ఆ సంఘ రాజ్యక్షేత్రమునకు శాసన మండలిగా వ్యవహరించుటకు ఎన్నుకొనబడినదైనను లేక భాగతః నామనిర్దేశము చేయబడి భాగతః ఎన్నుకోబడినదైనను ఒక నికాయమును లేక బి ఒక మంత్రి పరిషత్తును లేక రెండింటికిని ఏర్పాటు చేయవచ్చును. 2 ఖండము 1లో నిర్దేశించబడిన ఏదేని శాసనము అందు సంవిధానమును సవరించు లేక సవరించునట్టి ప్రభావము గల ఏదేని నిబంధన ఉన్నప్పటికీ 368వ అనుచ్ఛేదము నిమిత్తము సంవిధానము యొక్క సవరణగా భావింపబడరాదు. The Constitution of India. Part 8. The Union Territories. Article 239A. Creation of local legislatures or Council of Ministers or both for certain union territories. 1. Parliament may by law create, for the Union Territory of Puducherry, A. A body, whether elected or partly nominated and partly elected, to function as a legislature for the Union Territory, or B. A Council of Ministers, or both with such constitution, powers and functions, in each case, as may be specified in the law. 2. Any such law as is referred to in Clause 1 shall not be deemed to be an amendment of this Constitution for the purposes of Article 368, notwithstanding that it contains any provision which amends or has the effect of amending this Constitution.